హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు కొన్ని సారీస్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇది చూడండి, హై నెక్ బ్లౌజు. దీనికి ఇలా పైపింగ్ ఇచ్చేసాము. చూడండి, చాలా బాగుంది. దీని బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. సారీలోది ఇది బ్లౌజ్ పీసు. ఓన్లీ హ్యాండ్స్ ఇలా తీసుకున్నాను, ఇంత పొడవు తీసుకొని ఇది సారీలోకి సెట్ అయ్యేటివి ఇవి తీసుకొని స్టిచ్ చేసాము. ఈ క్లాత్ వేరే, మళ్ళీ ఆకుపట్టు క్లాత్ తీసుకొని ఇది ఇలా స్టిచ్ చేసాము. శారీలో క్లాత్ వచ్చేసి ఇలా ఉంది. ఇది వేరే క్లాత్ తీసుకొని ఫ్రంట్ బ్యాక్ వేసాము. ఇలా హై నెక్ కుట్టాము. చూడండి ఎంత బాగుంది బ్లౌజ్. ఫ్రంట్ మాత్రం నార్మల్గా కుట్టేసాము, హై నెక్ మాత్రం ఇచ్చాము. బ్యాక్ వచ్చేసి హై నెక్ ఇట్లా వచ్చింది చూడండి. చూడండి ఇలా పైపింగ్ అనేది ఇక్కడ కూడా ఇచ్చేసాము. చూడండి ఎంత బాగుంది. దీని సారీ చూద్దాము ఇప్పుడు. ఇది ఆ బ్లౌజ్లోని సారీ చూడండి, బార్డర్ బాగా పెద్దగా వచ్చింది, చాలా పెద్దగా ఉంది దీని బార్డర్. బ్లాక్ కలరు జరీ వచ్చింది, చాలా బాగుంది. ఇది మొత్తం లైన్స్ వచ్చాయి, ఇలా మధ్య మధ్యలో డాట్స్ వచ్చాయి, హారిజాంటల్ వర్టికల్ లైన్స్ వచ్చాయి జరీతోని. సారీ మొత్తం ఇలానే వచ్చింది, జరీ లైన్స్. ఫ్రంట్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది చూడండి, చిన్నది జరీతోని. పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు ఇలా మధ్యలో ఇలా వచ్చింది డిజైన్, సింపుల్గా చాలా బాగుంది. వీటికి థ్రెడ్స్ వచ్చాయి, ఇలా సన్నం వచ్చాయి బ్లాక్ థ్రెడ్స్. చూడండి బ్లౌజ్, సారీ, పళ్ళు.
ఈ బ్లౌజు ఫ్రంట్ నార్మల్గా కుట్టేశాను, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చేసాను. ఫ్రంట్ కూడా కొంచెం బోట్ నెక్ కాకపోతే కొంచెం కిందికి four four and half five వరకు తీసుకున్నాను. ఇది సారీలో బార్డర్ మొత్తం నేను ఏం చేంజ్ చేయలేను, ఫుల్ బార్డర్ మొత్తం పెట్టేశాను. డిజైన్ చాలా బాగుంది, బార్డర్ది చాలా లుకింగ్ ఉంది. నేను బ్యాక్ సైడ్ కూడా ఈ బార్డర్ వేసాను, ఇలా చాలా లుకింగ్ వచ్చింది చూడండి. బార్డర్ వేయాలనిపించింది, వేసాను, చాలా బాగుంది. ఒకప్పుడు వేసేవాళ్ళం ఇలానే, ఇప్పుడు కూడా వేస్తున్నారు అందరూ. ఇది ఆ సారీ అండి, ఈ సారీలోదే ఆ బ్లౌజు చూడండి. బార్డర్ ఎంత బాగుంది, చాలా పెద్దగా హెవీగా, ఈ కలర్లో మెజంతా కలర్లో ఆరెంజ్ కలర్ మొత్తం సారీ. ఇట్లా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్, చాలా నచ్చింది ఇది. ఆల్ ఓవర్ వచ్చిందండి థ్రెడ్ వర్క్. పైన బార్డర్ కూడా చాలా బాగుంది, సింపుల్గా చిన్నగా చాలా లుకింగ్ ఉంది. పళ్ళు చూద్దాం. పళ్ళు పాటు ఇలా సింపుల్గా జరీతోనే వచ్చింది టోటల్. లాస్ట్లో ఈ ఆరెంజ్ బార్డర్ వచ్చింది చూడండి. ఈ జరీ మొత్తం ఇలా వచ్చేసింది ప్లెయిన్గా. ఇక్కడ వరకు కలర్ రాలేదు చూడండి, టోటల్ గోల్డ్లో వచ్చేసింది. ఇక్కడికేమో ఈ కలర్. ఇది పళ్ళు, ఇది సారీ, బ్లౌజ్, పళ్ళు. ఇది వైలెట్ కలర్ సారీ, ఇది వైలెట్ కలర్ బ్లౌజ్. ఇది సారీలోది బార్డర్ సేమ్ ఇంతే వచ్చింది. నేను త్రీ బై ఫోర్ హ్యాండ్స్ తీసుకున్నాను. ఇలా హై నెక్ తీసుకొని హై నెక్ ఇలా ఉంది, దాన్ని కూడా బార్డర్ వేసేసాను నేను చిన్న ఇటు వెనక సైడ్, ఇటు ఫ్రంట్ సైడ్ వచ్చేసి కొంచెం పెద్దగా వేసాను. ఫ్రంట్ సైడ్ కొంచెం పెద్దగా వేసాను చూడండి. ఇది నేను ఒకసారి వేసుకొని వాష్ చేశాను, అందుకని ఇలా ఉంది.
ఇలా ఫ్రంట్కి ప్రిన్స్ కట్ పెట్టి ఇలా స్టిచ్ చేశాను హై నెక్తోని. బ్యాక్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది. ఇది శారీ అండి. బార్డర్ ఇలా ఉంది. ఈ బూటా అనేది అంతటా వచ్చింది చూడండి. ఫ్రంట్ పైన బార్డర్ కూడా సేమ్, కింద బార్డర్ పైన బార్డర్ సేమ్ వచ్చింది. ఇలా ఇంతే సింపుల్గా చిన్నగా వచ్చింది. మొత్తం ఇట్లా బూటా అనేది అంతటా వచ్చింది. ఇది పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా హెవీగా బాగుంది చూడండి. డిజైన్ చాలా చాలా బాగుంది. సారీ బ్లౌజ్ పళ్ళు చూడండి. ఈ సారీస్ ఎలా ఉన్నాయి, బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.